Hi friends, ఈరోజు మనము చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చికెన్ కావాల్సిన ingredients: chicken, tomatoes two tomatoes, one onion, కొత్తిమీర, ఇంకా మసాలా దినుసులు చెక్క, లవంగం, కళ్ళుప్పు, పసుపు, కారం, గరం మసాలా పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చికెన్ కర్రీ చూసుకుందాం. ఇదిగోండి, స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక, హీట్ అయింది ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కలబెట్టుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా కొంచెం వేగాలండి. ఇప్పుడు మనం టొమాటో ముక్కలు వేసుకోవాలండి. కొంచెం మగ్గాలి. ఇదిగోండి, టమాటో, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. కొంచెం టూ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గిపోయినాయండి టమాటా ముక్కలు. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఇప్పుడు కళ్ళుప్పు, సాల్ట్ వేసుకుందాము. ఏదైనా మీ ఇష్టము, కళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా. పసుపు, ఉప్పు పసుపు వేసుకొని మనము బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, బాగా కలుపుకొని మనము ఒక వన్ మినిట్ మూత పెట్టుకోవాలి. అప్పుడు చికెన్లో నుండి వాటర్ వస్తాయి అన్నమాట. ఆ ఉప్పు పసుపు వేసాం కదా, దానివల్ల చికెన్లో నుండి వాటర్ వస్తాయి. అప్పుడు బాగా మగ్గుతుంది. ఇదిగోండి, చికెన్లో నుండి బాగా వాటర్ వచ్చేసాయి. చూసారు కదా, మనం ఉప్పు పసుపు వేసిన వల్లే చికెన్ నుండి వాటర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం కారం వేసుకుందాం.
ఇదిగోండి, మనం కారం వేసుకుందాం. కారం వేసుకొని కొంచెం బాగా కలబెట్టుకోవాలి. ఇదిగోండి, కారం వేసుకున్నామండి. ఇప్పుడు మనము వాటర్ పోసుకోవాలి. గ్లాసున్నర వాటర్ పోసుకుందాము. అంతే అండి. ఈ నీళ్లు చిక్కబడిన దాకా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు మనము చికెన్లోకి గరం మసాలా పౌడరు, కొబ్బరి పౌడరు వేసుకుందామండి. కొబ్బరి పౌడరు, గరం మసాలా పౌడర్ వేసుకుందాం. పులుసు తొందరగా చిక్కబడిద్ది అనమాట. కలబెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ కొంచెం చిక్కబడిన దాకా, గ్రేవీ వచ్చిన దాకా ఉంచుకుందాం. ఇదిగోండి, చికెన్ కూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే chicken curry ready. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.